కూటమి పార్టీ కూటమి పార్టీ గెలిచి తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలల్లో పరిపాలన అంతా పక్కకు పెట్టి కక్ష సాధింపులు, అక్రమ అరెస్టులు అవన్నీ జరిగిపోతున్నాయి. సూపర్ సిక్స్ హామీలు అయితే నెరవేర్చలే. పైపెచ్చు గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇసం కురిపించారు. ఇసం అంటే మామూలుగా కాదు, ఎప్పుడు నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడమే పని అయిపోయింది. ఇప్పుడు పార్టీ గెలిచింది, ఘన విజయంగా గెలిచింది. గెలిచిన తర్వాత పరిపాలన అందించకుండా ఏకాడికి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు కురిపించడం, జగన్మోహన్ రెడ్డి గారి మీదనే విషం చిమ్మడం ఎంతవరకు కరెక్టు? పార్టీ గెలిచింది, పార్టీ గెలిచిన తర్వాత పరిపాలన అంది అందించాలి. అదేవిధంగా మనం ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో ఆ సూపర్ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చాలి. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శించడం ఎంతవరకు కరెక్టు? ఒక ఎదవ హిందుత్వం హిందుత్వం గురించి మాట్లాడితే మాట్లాడు తప్పులేదు. కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక గుడి కానీ పడేలా. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు గుడుల్ని కట్టించారు. ఎక్కడ అన్యాయం జరిగినా కానీ దాన్ని ఖండించి ఏదైతే రథ గతంలో రథం కాలిపోయిన అప్పటికప్పుడు తయారు చేయించారు. కఠినంగా ఎవరైతే రథాన్ని కాల్చేటప్పటికప్పుడు కఠినంగా శిక్షించారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కాశీనాయన అన్నదాన సత్రాన్ని కూల్చేస్తే స్పందించాల. కానీ లోకేష్ బాబు గారు అన్న స్పందించారు, కానీ పవన్ కళ్యాణ్ గారు కనీసం స్పందించాల. మళ్ళీ సనాతన ధర్మం కోసమే పుట్టాను, సనాతన ధర్మం కోసమే ఉన్నాను అని అని చెప్తారు. మరి పైపెచ్చు టీడీపీ ఈ కూటమి పార్టీ ఏదైతే టీడీపీ జనసేన పార్టీలో తిరుమ తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారం కల్తీ జరగకపోయినా హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా తిరుమల లడ్డు ప్రమ లడ్డు విధంలో తప్పుడు ప్రచారం చేశారు. ఎంత తప్పుడు ప్రచారం చేశారంటే హిందువుల మనోభావాలు భారీ భారీ స్థాయిలో దెబ్బతినే విధంగా. కానీ ఈ ఎదవ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తున్నారు హిందువులని అని విమర్శ. ఇలాంటి ఎదవల్ని ఏ చెప్పుతో కొట్టాలో ఒకసారి వినండి.
మేల్కోండి. మీరు గనక అతి త్వరలో మేల్కొనపోతే ఏపీ కానీ తెలంగాణలో కానీ ఇండియాలో కానీ హిందువులు అనేవాళ్ళు కనపడరు. అలాంటి
ఎందుకు కనపడకుండా ఉంటారు? హిందువులు ఏమన్నా అలా ఏమైనా మామూలుగా ఉన్నారా? హిందువు రాష్ట్రం ఇది, హిందువులు కనపడకుండా పో ఎందుకు పోతారు? హిందువులను రెచ్చగొట్టే విధంగా గతంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, ఇప్పుడు ఈ ఎదవ ఇలానే మాట్లాడుతున్నారు చూడండి.
భయంకరమైన మత మార్పిళ్ళు ఇప్పుడు కల్వర్ టెంపుల్ కావచ్చు, అదే విధంగా స్కూళ్ళల్లో కూడా బొట్టు పెట్టుకొని వస్తే కొడుతున్నారు, మాలేసుకొని వస్తే కొడుతున్నారు, ఆ గుడికి వెళ్ళనీయట్లేదు, గుళ్ళు పగలగొడుతున్నారు. ఆ ఒక సీఎం, మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గుడికి రావాలి అంటే పెళ్ళాన్ని తీసుకొని రాడు. అక్కడ
ఈ ఎదవ సిగ్గులేని ఎదవ. ఇప్పుడు ప్రభుత్వం ఉంది, కూటమి పార్టీనే కదా.
స్కూల్లో బొట్టు పెట్టుకొని పెట్టుకుంటే రానివ్వలేదు, మాలేసుకుంటే రానివ్వటం లేదు అని అంటున్నాడు కదా. మరి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వమే కదా. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసమే నేను పుట్టాను, సనాతన ధర్మం కోసమే నేను రక్షణగా ఉంటానని చెప్పారు కదా. మరి ఇలాంటివి జరిగినప్పుడు కఠినంగా వాళ్ళు శిక్షించాలి కదా. మరి కనీసం సత్రాలు వేల మందికి అన్నదాన సత్ర అన్నం పెట్టే కాశీనాయన అన్నదాన సత్రాన్ని కూల్చేస్తే ప్రశ్నించాలా మరి? జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని స్పందించారు. మరి ఈ అదవ చూడు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు వీటన్నిటికీ? ప్రతిపక్షంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది ఎవరు? వీళ్ళే కదా. వీళ్ళు స్పందించాలి కదా దాన్ని.
చేయాలి అంటే చేయడు. కేవలం హిందువుల పండగలకి మాత్రమే ఆర్టీసీ ఛార్జీలు ఎందుకు పెరుగుతాయి? హిందువుల దేవాలయాలు మాత్రం ఎందుకు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటాయి? చర్చిలు మసీదులు ఎందుకు ఉండవు? నేను ప్రతి ఒక్క విషయాన్ని గురించి కూడా మాట్లాడతాను. అడిగే దమ్ము మీలో ఉండాలా, చెప్పే దమ్ము నాలో ఉండాలా.
ఈడొక ఈడొక చేతగాని ఎదవ, ఈడు చేతగాని ఎదవ కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ భార్య మీద తప్పుడు ప్రచారం చేసి ఇది చేస్తున్నారే వీళ్ళు. ఎప్పుడు మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా వాళ్ళ పిల్లాన్ని తీసుకొని గుడికి వెళ్ళారా? చెప్పండి మరి. ఈ ఎదవ ఎప్పుడు చూడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవడమే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇసం చిమ్మడమే తప్ప మరొకటి లేనే లేదు. ఇంకొకటి ఒక్క ఉదాహరణకి ఇప్పుడు తిరుమల దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానం మీదే చూడండి, అది తప్పు జరిగిందో జరగలేదో కాకుండానే జరిగిందని ఈయన అసలు విచ్చలవిడిగా అరిచి కేకలేసి తర్వాత కోర్టే మొటిక్కాయలేసింది. అలా ఎలా మీరు అంటారు, ఎలా నిరూపించారు, కల్తీ జరిగిందని మీరు ఎలా అంటారని ప్రచారం చేసేది వీళ్ళు, హిందువుల మనోభావాలు దెబ్బతీసేది వీళ్ళు. పరిపాలన చేయండి రాని పరిపాలన కక్షలు, అక్రమ విమర్శలు కురిపించడము. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కదా, జగన్మోహన్ రెడ్డి గెలిచారు కదా. గెలిచి మీరు చేసింది ఏంది, మీరు సాధించింది ఏంది?
Incoming call from Mama S A identified by Truecaller.
ఇలాంటి జగన్మోహన్ రెడ్డి నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు గురించి.